కడపలో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ మహానాడు బహిరంగ సభకు రాయదుర్గం నియోజకవర్గం నుండి వేలాది మంది టిడిపి నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. గురువారం ఉదయం డి హీరేహాల్, గుమ్మగట్ట, కనేకల్లు, బొమ్మనహాల్ మండల కేంద్రాల నుంచి, అలాగే రాయదుర్గం పట్టణం నుంచి కూడా వందలాది వాహనాల్లో కార్యకర్తలు మహానాడుకు బయలుదేరి వెళ్లారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా కడపలో గురువారం సాయంత్రం 5 లక్షల మందితో టీడీపీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్వహించే బహిరంగ సభలో పాల్గొనేందుకు గ్రామ గ్రామాన తరలి వెళ్ళినట్లు టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగలిరాజు, ఎంపీటీసీ మురడి గంగాధర్ తెలియజేశారు. ఇప్పటికే రాయదుర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ప్రతినిధులు పెద్ద ఎత్తున 2 రోజుల పాటు జరిగిన మహానాడులో పాల్గొన్నారు.
పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
ఎన్టీఆర్! జై చంద్రబాబు! జై చంద్రబాబు! జై కాలువ శ్రీనివాసరావు! జై కాలువ శ్రీనివాసరావు! జై నాగల్ రాజా! జై నాగల్ రాజా! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.